Hi friends, welcome back to Real Wealth Properties. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి అన్నమయ్య సర్కిల్ దగ్గరలో వస్తుందండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి. ఈచ్ ఫ్లోర్ వచ్చేసి నైన్ ఫ్లాట్స్ ఉంటాయి, total forty five flats. And మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ గల ఫ్లాట్ అండి. ఫిఫ్టీన్ ఫార్టీ ఎస్ఎఫ్టీలో వస్తుంది. ఈ ఫ్లాట్ ఒక యూడిఎస్ వచ్చేసి ఫైవ్ అంకనాస్ వస్తుంది. ఇక్కడ స్థలం రేట్ కూడా ఎయిట్ టు నైన్ ల్యాక్స్ అయితే ఈజీగా ఉందండి. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో వస్తుంది. బిల్డింగ్ ఏజ్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటుందండి. ఫ్లాట్ అయితే ఆల్మోస్ట్ అంత బాగానే ఉంది. సో మైనర్ రిపేర్స్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తా ఉన్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఈ అపార్ట్మెంట్లో కూడా టోటల్ టూ లిఫ్ట్స్ ఉంటాయండి. ఈ ఫ్లాట్ అయితే ప్రస్తుతానికి అయితే ఫస్ట్ ఫ్లోర్లోనే అవైలబుల్లో ఉంది. ఈ ఫ్లాట్ చూడాలనుకున్న వాళ్ళ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయగలరు. సో మరిన్ని అప్డేట్స్ గురించి please like, share and subscribe అండి. Thank you అండి. బాయ్.